హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Bigg Boss Bigg Boss Telugu eight చాలా ఉత్కంఠంగా నడుస్తుంది. సక్సెస్ఫుల్ గా పన్నెండు వారాలు పూర్తి చేసుకుని పదమూడో వారంలోకైతే అడుగు పెట్టేసింది. ఎవరు ఊహించని విధంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా పేరు తెచ్చుకున్న కన్నడ నటి యష్మి గౌడ ఎలిమినేట్ అయ్యింది. ఓటింగ్ లో తక్కువ ఓట్లు రావడంతో ఆమె ఎలిమినేట్ అయినట్లుగా నాగ్ సార్ ప్రకటించారు. మరోవైపు ఎలిమినేషన్ ముగియడంతో పదమూడో వారం నామినేషన్స్ లో ఎవరెవరు ఉన్నారు అనే ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. ఇక పన్నెండో వారం నామినేషన్స్ లో ఐదుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. వీరిలో నబీల్, యష్మి, ప్రేరణ, నిఖిల్, పృథ్వీ. నామినేషన్స్ లో ఉన్న ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ వచ్చాడు నాగార్జున. చివరికి యష్మి, పృథ్వీలు మిగిలిపోయారు. వీరిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారో మెయిన్ డోరే చెబుతుందని నాగ్ సార్ అంటారు. కౌంట్ డౌన్ మధ్యలో యష్మి ఎలిమినేటెడ్ అన్న బోర్డు కనిపించడంతో షాక్ అయిన యష్మి ఇంటి సభ్యులందరికీ వీడ్కోలు చెప్పి స్టేజ్ మీదకి చేరుకుంది. ఎలిమినేట్ అవుతానని అనుకున్నావా అని నాగార్జున అడగ్గా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ రావడం బాగా దెబ్బేసిందని యష్మి చెప్పింది. అనంతరం యష్మి బిగ్ బాస్ జర్నీని నాగార్జున చూపించగా తన తండ్రి వచ్చినప్పటి రోజును తలుచుకొని ఆమె ఎమోషనల్ అయ్యింది. తర్వాత హౌస్ లో నీ ఫ్రెండ్స్ ఎవరు, నీ శత్రువులెవరు చెప్పాలంటూ నాగార్జున ఓ టాస్క్ ఇచ్చారు. దీంతో తన తోటి బ్యాచ్ ని నిఖిల్, ప్రేరణ, పృథ్వీలతో పాటు విష్ణుప్రియను ఫ్రెండ్స్ గా చెప్పింది. శత్రువుల విషయానికి వస్తే గౌతమ్, అవినాష్, రోహిణీలను పేర్కొంది. ఇక బిగ్ బాంబ్ పేరుతో నిఖిల్, గౌతమ్లలో ఒకరిని నామినేట్ చేయమని నాగ్ సార్ చెప్పగా గౌతమ్ పేరు చెప్పింది యష్మి. దీంతో గౌతమ్ ఈ వారం నేరుగా నామినేషన్స్ కి వచ్చాడు. మొత్తంగా పన్నెండు వారాల వరకు బెజవాడ బేబక్క, ఆర్జే శేఖర్ బాషా, అభయ్ నవీన్, సోనియా ఆకుల, నైనిక, ఆదిత్య ఓం, కిరాక్ సీత, మెహబూబ్, గంగవ్వ, హరితేజ, యష్మి గౌడ ఎలిమినేట్ అయ్యారు. ప్రస్తుతానికి నిఖిల్, నబీల్, పృథ్వీ, ప్రేరణ, విష్ణుప్రియ, అవినాష్, రోహిణి, టేస్టీ తేజ, గౌతమ్లు హౌస్ లో ఉన్నారు. మరికొద్ది వారాల్లో ఈ మెగా షో కూడా పూర్తి కానుండగా పదమూడో వారం ఎవరు హౌస్ ను వీడబోతున్నారనే ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. యష్మి గౌడ ఎలిమినేట్ అయిన వెంటనే బిగ్ బాస్ పదమూడో వారం నామినేషన్స్ కు శ్రీకారం చుట్టారు. ఎవరైతే ఫైనలిస్టులుగా ఉండకూడదని అనుకుంటున్నారో వారిపై రంగు పోసి నామినేట్ చేయాలని చెప్పాడు బిగ్ బాస్. ఒక్కో కంటెస్టెంట్ ఇద్దరు ఇంటి సభ్యులను నామినేట్ చేయొచ్చని, మెగా చీఫ్ అయినందున రోహిణిని ఎవరూ నామినేట్ చేయకూడదని ఆదేశించాడు. నామినేషన్ సందర్భంగా గౌతమ్, నబీల్, అవినాష్, పృథ్వీల మధ్య వాడివేడి ఆర్గ్యుమెంట్స్ నడిచాయి. మరోసారి తనను నామినేట్ చేయడంతో అవినాష్ తొడగొట్టడం హాట్ టాపిక్ గా నిలిచింది. ఇక పదమూడో వారం ఏడుగురు ఇంటి సభ్యులు నామినేషన్స్ లో ఉన్నారు. వారు నిఖిల్, పృథ్వీ, ప్రేరణ, విష్ణుప్రియ, అవినాష్, టేస్టీ తేజ, గౌతమ్. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అనే సమాచారం అయితే అందింది. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.